హలో! హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఇదేంటనుకుంటున్నారా? మనం కూర చేసుకుంటాం కదండి, కూర దోసకాయ. అది నేను వన్ వీక్ అవుతుందండి తీసుకొచ్చాను. అది ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోయాను అనమాట. అది ఇప్పుడు చూస్తే పండుగ అయిపోయింది. ఇట్లా పండుగ అయిపోయిన కాయ నేను ఏం చేస్తానంటే పడేయకుండా అది షుగర్లోని పైన తొక్క తీసి గింజలు మొత్తం తీసేసి చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకొని ఎంత షుగర్ కావాలో అంత షుగర్ వేసుకుంటాను. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, నేనైతే షుగర్ ఎక్కువనే వేసుకుంటాను. నేను ఆల్రెడీ చూసారుగా ముక్కల కింద కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల కింద దాంట్లో షుగర్ ఆల్రెడీ వేసేసాను. వేసేసి బాగా షుగర్లో డీప్ చేశాను అనమాట. ఇది ఇలా పిల్లలకు కనుక పెడితే పెద్దవాళ్ళైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలాంటి టేస్ట్ వస్తుందంటే మనం బయట ఫ్రూట్ కొంటాం కదండి, తర్బూజా ఫ్రూట్ అంటారు కదా, ఆ టేస్ట్ వస్తుంది అనమాట. సేమ్ టు సేమ్ అదే టేస్టు అదే స్మెల్ వస్తుంది. షుగర్లో ఇట్లా ముక్కల కింద కట్ చేసుకొని షుగర్లో వేసుకోవాలి. ఇది కొంచెం సేపు పావు గంట ఇరవై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కనుక ఎంత సూపర్ టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇది మీకు ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఒకసారి. నేనైతే ఇలా టిప్స్ అన్నమాట, ఇది ఒక చిన్న టిప్ అన్నమాట. చూడండి, ఇదే అన్నమాట. Thank you, bye.